మున్సిపల్ ఎన్నికల పోలింగ్ నేపథ్యంలో karimnagar ముకరంపుర ధన్గార్వాడి స్కూల్లో ఏర్పాటు చేసిన పోలింగ్ బూత్లో మాజీ ఎంపీ బోయినపల్లి వినోద్ కుమార్ ఓటు హక్కును వినియోగించుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజాస్వామ్యంలో ఓటు హక్కు అత్యంత విలువైనదని పేర్కొన్నారు. ప్రజలు అభివృద్ధి, పారదర్శక పరిపాలన కోసం తమ ఓటు ద్వారా సరైన నాయకత్వాన్ని ఎన్నుకోవాలని కోరారు.
karimnagar మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికలు జరుగుతున్న సందర్భంలో ఈరోజు ఓటు వేయడం జరిగింది. దంగర్వాడి హై స్కూల్లో నా ఓటు వేయడం జరిగింది. అయితే మనకందరికీ తెలుసు, స్థానిక సంస్థల ఎన్నికలు, పంచాయతీరాజ్ వ్యవస్థలో కూడా గ్రామీణ ప్రాంతాలు, పట్టణ ప్రాంతాలు కూడా మున్సిపాలిటీస్, మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికలు, ఇవి రోజువారీ నిత్యం ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలపైన ప్రజాస్వామ్యబద్ధంగా నిర్ణయాలు తీసుకునేటువంటి సంస్థలు మున్సిపాలిటీస్, మున్సిపల్ కార్పొరేషను. ఈ ఎన్నికల్లో పౌరులందరూ కూడా మరి వాళ్ళు ఎన్నుకోబడేటువంటి వ్యక్తుల్ని చాలా జాగ్రత్తగా ఎన్నుకోవాలి. ఎన్నుకున్నటువంటి వ్యక్తులు కూడా చాలా బాధ్యతాయుతంగా పనిచేయవలసినటువంటి మరి బాధ్యతలు ఉన్నాయి. మున్సిపాలిటీస్, మున్సిపల్ కార్పొరేషన్లు నిత్యం అసలు సామాన్య ప్రజలకి శాసనసభలు, పార్లమెంట్ ఎన్నికల్లో, జాతీయ స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో నిర్ణయాలు కంటే కూడా సామాన్య ప్రజలు, పేద వర్గాలకి మున్సిపాలిటీసు, మున్సిపల్ కార్పొరేషన్లు, గ్రామ పంచాయతీలు చాలా వాళ్ళు ఎదుర్కొనే సమస్యలకి పరిష్కార మార్గాలు ఇక్కడే దొరుకుతాయి. నీటి సౌకర్యాలు కానీ, కరెంటు కానివ్వండి, చెత్త చెదారాలు కానివ్వండి. మన దేశంలో దురదృష్టవశాత్తు మరి వీళ్ళకి నిధుల లోపల చాలా తక్కువ ఉన్నాయి.